Welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చేపలను బాగా శుభ్రపరిచి ఉప్పు పసుపుతో వాష్ చేసుకోండి. తర్వాత మళ్ళీ నిమ్మరసంతో వాష్ చేసుకోండి. ఇలా నిమ్మరసంతో చేసుకోవడం వల్ల స్మెల్ అనేది పోతుందండి బాగా. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మిరియాలు, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ చేసుకుందామండి. మిరియాలు వేసుకోవడం వల్ల ఫిష్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో అల్లం ముక్క వేసుకుందాం. ఇంత చాలండి. ఇందులోనే ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ వన్ స్పూన్ తీసుకున్నాను, మీకు టేస్టీకి తగినంత తీసుకోండి. పసుపు half teaspoon, one spoon కారం వేసుకోండి, లేకపోతే మీకు రుచికి తగినంత వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోండి, ఆనియన్ వేసుకోండి. ఇలా ఆనియన్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇందులోనే కొత్తిమీర వేసి మిక్సీ చేసుకుందామండి. గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇందులో బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ వేసుకోండి. రెండు లేకపోతే మొక్కజొన్న పిండి వన్ స్పూన్ వేసుకోండి. టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే నిమ్మ చెక్క పిండుకుందాం. అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఇదంతా బాగా కలుపుకొని చేపలకు పట్టించుకుందాం. ఇలా బాగా కలుపుకొని చేపలకు పట్టించుకోండి. ఈ మిక్చర్ని చేపలకి ఇలా పట్టించుకోండి. ఇలా అన్ని చేపలకు పట్టించి వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వన్ అవర్ తర్వాత మనకైతే చేపలు ఇలా ఉన్నాయండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మనం బయట కూడా వన్ అవర్ పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఒక యూస్ఫుల్ టిప్ చెప్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేపలను ఈరోజైతే మనం ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు వేయించేసుకుంటున్నాం.
ఇన్ కేస్ మీకు ఎక్కువ ఏమైనా చేపలు ఉంటే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత గంట తర్వాత తీస్తాం కదండి, దాన్ని ఒక బాక్స్లో పెట్టేసుకొని టూ త్రీ డేస్ తర్వాత తర్వాత అయినా మీరు ఫ్రెష్గా వేయించుకొని తీసుకోవచ్చు. ఇవైతే చెడిపోవండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి నేనైతే ఇక్కడ మట్టి పాత్రలో చేసుకుంటున్నానండి, చాలా టేస్ట్ వస్తుంది. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక చేపలను వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి. మూత పెట్టి వేయించుకోండి. చూసారా, మనకు కావాల్సిన ఫిష్ ఫ్రై చక్కగా టేస్టీగా రెడీ అయిపోయిందండి. టెక్స్చర్ కూడా చాలా బాగుంది. జొన్న రొట్టెలోకి తింటుంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.